ఓకే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు కూటమి కార్యకర్తలు ఈ మూడు పార్టీల కూటమి అలవి కాని అమలు కాని వాగ్దానాలతో అధికారంలోనికి వచ్చి ఎక్కడ ప్రజలు ప్రశ్నిస్తారు అని చెప్పి అన్రెస్ట్ సృష్టించడానికి కూలగొట్టే విధానంతో పార్టీ ఆఫీసులు వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులు కూలగొట్టడం కానీ మొగబెట్టి హత్య రాజకీయాలు హత్యాయత్నాలు భయభ్రాంతులు చేయటం లాండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించటం ప్రశ్నించే గొంతులు నొక్కటం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు చాలా దుర్మార్గమైనటువంటి విషయం ముందే రెడ్ బుక్ అని ఒక స్లోగన్ తీసుకొచ్చారు ఆ రెడ్ ఉన్నవన్నీ అమలు చేయడానికి ఇది ప్రజాస్వామ్య దేశం ప్రజలు తిరుగుబడతారు ప్రజలు చూస్తూ ఊరుకోరు ఈరోజు చిత్తూరు జిల్లాలో ఒక సిట్టింగ్ ఎంపీ ఒక మాజీ ఎంపీ ఇంటి మీద రోజంతా దాడి చేస్తున్న రాళ్లతోటి మార్నాయుధాలతోటి దాడి చేస్తున్న రెడ్డప్ప గారి ఇంటి మీద అక్కడ వాహనాలు మొత్తం కూడా ధ్వంసం చేసి అక్కడ మిథున్ రెడ్డి గారి మీద రెడ్డప్ప గారి మీద హత్యా ప్రయత్నం చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం మరి అదేవిధంగా ఈరోజు ఏదైతే రషీద్ హత్య ఉందో రషీద్ హత్యనే మనం అతి భయంకరంగా ఆశవికంగా నడి రోడ్డు మీద అతను అంతకుముందు పోలీసులు కంప్లైంట్ చేసినా నా మీద ఈ విధంగా దాడులు చేసేటటువంటి పరిస్థితి ఉంది నాకు రక్షణ కావాలి అని చెప్పి విలపించినా కానీ కనీసం ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ పట్టించుకోలేదు వాళ్ళకళ్ళ ముందే నడి రోడ్డు మీద నరహంతకులు ంగా నాజీల పాలనలో జరిగినటువంటి విధంగా ఈరోజు వ్యవహరిస్తున్నారంటే దీనికి తగిన మూల్యం ఈ ప్రభుత్వం చెల్లించుకోక తప్పదు ఎందుకంటే ప్రజల్ని పక్కదారి పట్టించిన అడిగే ప్రశ్నించే గొంతుల్ని నొక్కటం ఇది కాదు ప్రజాస్వామ్యం అంటే వాళ్ళ అలవి కానీ అమలు కానీ వాగ్దానాలు చేశారు మన రాష్ట్ర బడ్జెట్ ఎంతండి మన రాష్ట్ర ఆదాయం ఎంతండి మేము కూడా ఎకనామిక్స్ చదివాం ఆర్థిక శాస్త్రం చదివినటువంటి వాళ్ళమే మాకు లెక్కలు తెలుసు రోజు అప్పుల మీద మీరు నడుస్తూ ఉన్నారు దాన్ని తప్పించుకోవటం కోసం ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు భయభ్రాంతిని గురి చేస్తూ ఉన్నారు విజయసాయి రెడ్డి మీద ఒక పుకారు లేవనిస్తారు పెద్ద మనిషి రాజ్యసభ సభ్యుడు ఆయన మీద ఒక పుకారు గాసిప్స్ లేవనెత్తి వాళ్ళందరినీ కూడా అనగదొక్కాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది నేను అడుగుతా ఉన్నా వైట్ పేపర్ సమర్పించండి రాష్ట్రంలో వచ్చే ఆదాయం ఎంత నెలవారీ ఖర్చు ఎంత అది మీరు వైట్ పేపర్ సబ్మిట్ చేయండి ప్రజలకు చెప్పండి మీరు చేసిన వాగ్దానాలు ఉన్నాయి సూపర్ సిక్స్ అన్నారు పెన్షన్లు తప్ప మీరు ఏదన్నా ఇప్పటివరకు షెడ్యూల్ ఇచ్చారా ఎప్పట్లోగా అమలు చేస్తారు అది చెప్పడానికి వైట్ పేపర్ అంటారు ఏదో పాయింట్ ప్రజెంటేషన్ అంటారు లేకుంటే మేము మేము అన్ని తెలియజేస్తున్నామంటారు ఏం తెలియజేస్తున్నారు మీరు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకి అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరాలు నిండినంత వరకు అరవై ఏళ్ళు వచ్చేంతవరకు నెలకి పదిహేను వందలు ఇస్తానన్నారు సూపర్ సిక్స్లో ఇది ఒకటి బాధ తర్వాత మీరు అదే విద్యా విధానంలో మేము పెరుమార్పులు తీసుకొస్తున్నాం మీరు ఒక్కళ్ళకే ఇచ్చారు మేము తల్లికి వందలు అనే పేరు మీద ప్రతి మహిళ ఎంతమంది పిల్లలు ఉంటే హై స్కూల్ పిల్లలు వాళ్ళందరికీ కూడా పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు నీకు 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 చింతా చాకిట్ పెట్టారు షెడ్యూల్ ఎప్పుడు ఎప్పుడు ఇస్తారు గ్యాస్ సిలిండర్లు మూడు ఫ్రీగా ఇస్తామన్నారు సూపర్ సిక్స్లో నేను అడుగుతా ఉన్నా మీ షెడ్యూల్ ఎప్పుడు ప్రకటిస్తారు అసలు బడ్జెట్ ఎంత దీనికి నిధులు ఏ విధంగా సమకూరుస్తారు నిధులు సమకూర్చేది కూడా వైట్ పేపర్ సబ్మిట్ చేయండి నేను ఆర్థిక మంత్రి పయావుల కేశవాలు అడుగుతా ఉన్నా ఉన్న లెక్కలు చెప్పాయా పయ్యావుల కేశవ గారు లెక్కలు చెప్పు అసలు నీ ఆదాయం ఎంత నువ్వు ఏ విధంగా ఇది సమకూరుస్తావో చెప్పుకోకుండా కాకమ్మ కబురు చెప్పదు రాష్ట్ర ప్రజలు అడుగుతా ఉన్నారు ఈరోజు మీరు ఏదైతే ప్రతీకార రాజకీయాలు చేస్తూ ఉన్నారో కూలగొట్టడాలు విధ్వంసం కానించి మొదలుపెట్టారు అంతకుముందు వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారిని విధ్వంసకారుడు అన్నారు మీరు ఇప్పుడు చేస్తున్నది ఏంటి ఆ రోజు ఏదో ఒకటి జరిగితే ఈరోజు అన్ని జిల్లాల్లో రాష్ట్రం మొత్తం మీద మీరు చేస్తున్నటువంటి హింస ఏంటి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎవరైతే యాభై సంవత్సరాలు ఇండియో వాళ్ళందరికీ కూడా నాలుగు వేలు పెట్టుకునిస్తానన్నారు షెడ్యూల్ ప్రకటించండి ఎస్సీ ఎస్టీ బీసీ అది మరి పదిహేను వందల మహిళలు పదిహేను వందల రూపాయల నెలల మహిళలకి దాదాపు మన రాష్ట్రంలో కోటి డెబ్బై లక్షల మందికి పైగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎప్పటి నుంచి మీరు మొదలు పెడతారు పదిహేను